శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు. వెంకటేశ్వర స్వామివారు విష్ణువు యొక్క కలియుగ అవతారముగా భావించబడే హిందూ దేవుడు. ఇక్కడ స్వామివారి పేరు వివరణ ఏమిటంటే, వేం అనగా పాపాలు, కట అనగా తొలగించే ఈశ్వరుడు దేవుడు. భక్తుల కష్టాలు తొలగించే దేవునిగా స్వామివారు ప్రసిద్ధి చెందారు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. కలియుగ రక్షణార్థం క్రతువు. ఒకప్పుడు కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం క్రతువు చేయ నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు? యాగఫలాన్ని స్వీకరించి కలియుగనాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నించారు. అప్పుడు నారదుని సలహా మేరకు అందరూ భృగు మహర్షి వద్దకు వెళతారు. అప్పుడు ఆ మహర్షులందరూ భృగు మహర్షిని ప్రార్థించి కలియుగంలో త్రిమూర్తులలో ఎవరు దర్శన, ప్రార్థన, అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వకోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు. సత్యలోకం. మహర్షుల కోరిక మేరకు భృగువు యోగదండం కమండలం చేతబట్టి జపమాల వడిగా త్రిప్పుతూ సత్యలోకం ప్రవేశించగా బ్రహ్మ సరస్వతి సంగీతాన్ని ఆలకిస్తూ చతుర్వేద ఘోష జరుగుతూ ఉంటే దానిని కూడా ఆలకిస్తూ సృష్టి జరుపుతూ ఉంటారు. చతుర్ముఖ బ్రహ్మ భృగు మహర్షి రాకను గ్రహించడు. అందుకుగాను బ్రహ్మకు కలియుగంలో భూలోకంలో పూజలుండవు అని శపిస్తాడు. బ్రహ్మలోకం నుండి శివలోకం వెళతాడు భృగువు. శివలోకములో శివపార్వతులు ఆనంద తాండవం చేస్తూ పరవశిస్తుంటారు. వారు భృగు మహర్షి రాకను గ్రహించకపోవడంతో ఆగ్రహించి శివునకు కలియుగములో భూలోకములో విభూతితో మాత్రమే పూజలు జరుగుతాయని శపిస్తాడు. వైకుంఠం. ఇక్కడి నారాయణుడు ఆదిశేషుని మీద శయనించి ఉంటారు. ఎన్నిసార్లు పిలిచినా పలుకలేదని భృగువు లక్ష్మీ నివాసమైన నారాయణుని వామవక్షస్థలాన్ని తన కాలితో తన్నుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పం నుండి క్రిందకు దిగి, ఓ మహర్షి, మీ రాకను గమనించలేదు, క్షమించండి. నా కఠిన వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయి ఉంటాయో అని భృగు మహర్షిని ఆసనం పైన కూర్చుండబెట్టి అతని పాదాలను తన ఒడిలో పెట్టుకుని ఒత్తడం మొదలుపెట్టాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం క్రింది భాగంలోని కన్నును చిదిమివేశాడు. మహర్షి తన తప్పును తెలుసుకుని క్షమాపణ కోరుకుని వెళ్ళిపోయాడు. విష్ణువునే సత్వగుణ సంపూర్ణుడిగా గ్రహించాడు. కానీ తన నివాస స్థలమైన వక్షస్థలమును తన్నిన కారణంగా లక్ష్మీదేవి అలకపూని భూలోకానికి వెళ్ళిపోయింది. శ్రీ మహాలక్ష్మి లేని వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని వెదుకుతూ భూలోకానికి పయనమయ్యారు. వాల్మీకి రామాయణంలో శ్రీరాముని ప్రాదుర్భావానికి ముందే దశరథుని జీవితంలో సంభవించిన విచిత్ర విషాద సంఘటన మునికుమార వృత్తాంతము. రాముడు వనవాసానికి వెళ్ళిన తరువాత దశరథుడే ఈ వృత్తాంతాన్ని కౌసల్యకు చెప్పుకుంటాడు. 60,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి సమస్త భోగాలను అనుభవిస్తూ కూడా పుత్ర సంతానము లేక నిస్సారమైన జీవితంలోకి వేటను ఆహ్వానించి ఆ వ్యసనానికి బానిసయ్యి రాత్రి పగలు తేడా లేకుండా గడపసాగాడు అయోధ్యానాథుడు. ఒకనాటి సాయంత్రపు వేళ సరయూ నదీ తీరంలో శబ్దవేధి విద్యను సాధన చేస్తున్న దశరథుడు తల్లిదండ్రుల కోసం మంచినీళ్లు తీసుకువెళ్ళడానికి వచ్చి నీళ్లు ముంచుకుంటున్న మునికుమారుణ్ణి గజభ్రాంతితో తన బాణానికి బలి చేశాడు. బిడ్డను కోల్పోయిన ముని మరణావసాన సమయంలో దశరథుడు తనకు కలిగించిన పుత్రశోకానికి విలపించి కోపించి ఏవం త్వం పుత్ర శోకేన రాజన్ కాలం కరిష్యతి అని శపించి సపత్నీయుతంగా మరణించి స్వర్గప్రాప్తి పొందాడు. పుత్ర సంతానం కోసం పరితపిస్తున్న దశరథునకు ఆ శాపం వరంగా వినిపించి ఆనందించాడు ఆ రోజున. కానీ రాముడు అడవికి వెళ్ళిన తరువాత ఆ శాపంలోని చరమాంశ దశరథుని ప్రాణాలను బలి తీసుకుంది. అంటే రామ వనవాసానికి కైక వరాలు ప్రధాన కారణంగా కనిపిస్తున్నా మునిశాపమే ఇక్కడ ప్రబలమైంది. వాల్మీకి ఆ మునిబాలకుని తాపసుడని తపోధనుడని సంబోధించాడే కాని నామకరణం చేయలేదు. అంతేకాక తాను బ్రాహ్మణుడను కాదని, శూద్ర స్త్రీయందు వైశ్యునకు పుట్టినవాడనని, అందువలన దశరథునకు బ్రహ్మహత్యా పాతకం తగలదని చెప్పుకున్నాడు వాల్మీకి రామాయణంలో మునిబాలకుడు దశరథునితో. ఈ మునికుమార వృత్తాంతం ఇతర గ్రంథాలలో వేరు వేరు పేర్లతో కనిపిస్తోంది. అగ్నిపురాణంలో చూస్తే యజ్ఞదత్తుడనే పేరున ఈ కథ కనిపిస్తుంది. శ్రీమద్ రామాయణం పశ్చిమోత్తర శాఖీయ పాఠంలోనూ రంగనాథ రామాయణంలోనూ అదే పేరున ప్రస్తావించబడింది. తులసీదాసు తన రామచరిత మానస్లో శరవణ అని మునిబాలకుని కథను ప్రస్తావించాడు. ఇది శ్రవణ శబ్దానికి వికృతి. హిందీ శబ్దసాగర్ బౌద్ధమత సంప్రదాయంలో నుండి శ్రవణ కథ వచ్చి మనలో కలిసి ఉండవచ్చని భావించింది. ఇండో ఆంగ్లియన్ రచయిత్రి తోరోదత్తు సింధు అనే పేరున ఈ పితృభక్తుని కథను ప్రకటించింది. జాతిపిత మహాత్మా గాంధీ శ్రవణ పితృభక్తి నాటకంతో స్ఫూర్తిని పొందినట్లు ఆత్మకథలో వ్రాసుకున్నారు. పితృభక్తికి ప్రతీకగా శ్రవణుని పేరు చెప్పుకోవడం లోకంలో అలవాటుగా మారింది. కావడిలో తల్లిదండ్రులను మోస్తూ తీర్థయాత్రలు చేయించే పితృభక్తి పరాయణుడుగా శ్రవణుడు చదువరులకు ప్రత్యక్షమవుతాడు. కానీ ఇది వాల్మీకి సృష్టి కాదు. శ్రావణ పితృభక్తి, శ్రావణ చరిత్ర, శ్రావణము వంటి కావ్యాలు వ్రాసిన ఆధునిక కవుల ప్రయత్న ఫలితమే. శ్రమణ శబ్దమే శ్రవణగా రూపాంతరం చెందిందని, శ్రవణ వృత్తిలో జీవించే మునికుమారుని వృత్తమే శ్రావణ చరిత్రగా మారిందని కొందరు భావిస్తే, దశరథుడు వేటకై వెళ్ళింది వర్షాకాలం అనగా శ్రావణ మాసం. ఈ శ్రావణ నామానికి ఆ శ్రావణ మాసం ఏమాత్రమైనా దోహదము చేసినదేమోనని అర్ధోక్తిలో వదిలేశారు శ్రీమాన్ రాళ్లపల్లివారు. వినికిడి అనగా శ్రవణ ప్రధానమైన అస్త్రవిద్యతో అనగా శబ్దవేధితో కొట్టబడిన మునికుమారుని కరుణామయ గాథ శ్రావణమై ఆ మునికుమారుని పేరు శ్రవణుడుగా, శ్రావణుడుగా మారిందని భావించవచ్చు. ఏమైనా శ్రావణుని చరిత్ర పితృభక్తికి ప్రతీకగా లోకంలో నిలిచిపోయింది. శిశుపాలుడు చేసిన 100 తప్పులు ఏమిటి? ఏ విధంగా వధించబడ్డాడు? శ్రీకృష్ణుని మేనత్త కొడుకు శిశుపాలుడు చేది దేశపు రాజు. దగ్గరి చుట్టరికం ఉన్నప్పటికీ కృష్ణుడి మీద ప్రేమాభిమానాలేవీ లేవు. పైగా నిరంతరం కృష్ణుని ద్వేషిస్తూ ఉంటాడు. అవకాశం దొరికితే చాలు అవమానిస్తూ ఉంటాడు. శిశుపాలుని ఆగడాలు చూసి చూసి విసిగిపోయిన కృష్ణుడు ఒక సందర్భంలో దండించబోయాడు. అప్పుడు శిశుపాలుని తల్లి కృష్ణుని మేనత్త అడ్డుపడి, ఆగు కృష్ణ, నా ముఖం చూసి అయినా శిశుపాలుని క్షమించు అంది. కృష్ణుడు కోపాన్ని తమాయించుకుని, అత్త, నువ్వు చెప్పావు గనుక ఆగుతున్నాను. నీ మీది గౌరవంతో నీ కొడుకు తప్పులను 100 సార్లు సహిస్తాను. ఆ పైన మాత్రం సహించేది లేదు. ఇక అతడు శిక్ష అనుభవించక తప్పదు అన్నాడు. అలా జరిగాక అయినా శిశుపాలుని వైఖరిలో మార్పు లేదు. తప్పులు చేస్తూనే ఉన్నాడు. సమయం సందర్భం లేకుండా శ్రీకృష్ణుని అవమానిస్తూనే ఉన్నాడు. ధర్మరాజు తలపెట్టిన యాగం నిర్విఘ్నంగా పూర్తయింది. యజ్ఞశాల ఆకులు, పువ్వులు, దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకృతమైంది. ఎక్కడ చూసినా తీర్చిదిద్దిన ముగ్గులు, కళాకృతులతో ఉజ్వలంగా వెలిగిపోతోంది. పువ్వులు, సుగంధ ద్రవ్యాలు, పరిమళాలతో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. వివిధ వాయిద్యాల సమ్మోహన స్వరాలు, గాయనీ గాయకుల మధుర గానామృతంతో సందడిగా కోలాహలంగా ఉంది. యాగం ముగిసింది కనుక తృప్తిగా దాన ధర్మాలు చేయాలనుకున్నారు. అంతకంటే ముందు భీష్మ పితామహుడు తొలి తాంబూలం శ్రీకృష్ణునికి ఇవ్వమని యుధిష్ఠిరునికి చెప్పాడు. ధర్మరాజు మనసులో ఉన్నది కూడా అదే ఆలోచన కనుక చిరునవ్వుతో తల పంకించి శ్రీకృష్ణునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అగ్రతాంబూలం సమర్పించాడు. అందుకు దేవతలు హర్షించారు, విరుల జల్లు కురిపించారు. అయితే శ్రీకృష్ణునికి ధర్మజుడు అగ్రతాంబూలం ఇవ్వడం శిశుపాలునికి ఎంతమాత్రం రుచించలేదు. అసూయ ద్వేషాలు మనసును దహింపచేయగా ఎందరో పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, వృద్ధులు, త్యాగశీలురు, ధైర్య పరాక్రమాలకు మారుపేరైన క్షత్రియులు, మరెందరో ఉత్తములు ఉండగా ప్రథమ తాంబూలం ఇవ్వడానికి శ్రీకృష్ణుడే కనిపించాడా? కృష్ణుడు ఒక యాదవుడు, పశువుల కాపరి అని మర్చిపోయారా? ఇంతకంటే తెలివి తక్కువ పని ఇంకొకటి ఉంటుందా? అగ్రతాంబూలం ఇవ్వడానికి ఇంత అయోగ్యుడిని ఎంచుకుంటారా? ఇది తక్కిన వారికి ఎంత అవమానం కలిగిస్తుందో అర్థం చేసుకునే పాటి విచక్షణ కూడా లేదా అంటూ ఆగ్రహావేశంతో చిందులు తొక్కాడు. ధర్మరాజు శిశుపాలునికి నచ్చజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ శిశుపాలుడు ఆ మాటలు విని అర్థం చేసుకునే స్థితిలో లేడు. భీష్మాచార్యుడు ముసలితనంతో మతి కోల్పోయాడు. ఆయనకు విచక్షణ నశించింది. సరే, నీకు ఏమైంది? ఆయన ఔచిత్యం లేని పనికిమాలిన సలహా ఇస్తే దాన్ని నువ్వు అనాలోచితంగా పాటిస్తావా? కొంచెమైనా బుద్ధి ఉపయోగించి ఆలోచించవా? ధర్మరాజా, నువ్వేదో ప్రశాంతంగా ఉంటావు.
తెలివిగా ఆలోచిస్తావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా మతి లేకుండా ప్రవర్తిస్తావని ఇప్పుడే స్పష్టమైంది. సరే, భీష్మాచార్యుడికి నీకు కూడా బుద్ధి మందగించింది. ఏదో తెలివి తక్కువగా కృష్ణునికి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కనీసం అందుకునేవాడికైనా బుద్ధి ఉండాలా? ఇందరు మహామహులు ఉండగా నేను అగ్రతాంబూలం అందుకోవడం ఏమిటి? అంతకంటే అనౌచిత్యం ఇంకోటి ఉండదని వారించాలా? తగుదునమ్మా అంటూ పుచ్చుకుంటాడా అంటూ అందరి సమక్షంలో కురువృద్ధుడైన భీష్మ పితామహుడు, ధర్మరాజు, శ్రీకృష్ణుడు ముగ్గురిని నోటికొచ్చినట్లు తోలనాడాడు. ఈ సంఘటనతో శిశుపాలుని 100 తప్పులు పూర్తయ్యాయి. ఇది 101వ తప్పు. ఇక కృష్ణుడు దయచూపలేదు. ముందే చెప్పినట్లుగా శిశుపాలుని శిక్షించేందుకు సమాయత్తమయ్యాడు. సుదర్శన చక్రంతో శిశుపాలుని తల ఖండించాడు. విష్ణు కథ ఇక్కడితో సమాప్తం. నమో వెంకటేశాయ. సర్వం శివార్పణం.